ElURU నగరంలోని కలెక్టరేట్ వద్ద ప్రభుత్వ పాఠశాలలకు చెందిన శానిటరీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరిగింది. 5 నెలలుగా శానిటరీ వర్కర్స్ సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇవ్వటం లేదని, మేము ఎలా బతకాలి అంటూ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సిఐటియు జిల్లా అధ్యక్షులు లింగరాజు మాట్లాడుతూ పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బందికి జిల్లా వ్యాప్తంగా 1900 మందికి గత 5 నెలలుగా జీతాలు లేక కుటుంబాలు గడవక నానా ఇబ్బందులు పడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు.
సిఐటియు ఏలూరు జిల్లా అధ్యక్షులు ఈరోజు ఏలూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటటువంటి ఆయాలు, స్వీపర్సు, అలాగే టాయిలెట్స్ క్లీన్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా గత 5 నెలల నుంచి వీళ్ళకి జీతాలు పెండింగ్ ఉన్నాయి. ఒక్కొక్కరికి 6,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది. వాటిని కూడా గత 5 నెలల నుంచి పెండింగ్, ఏప్రిల్ నుంచి పెండింగ్ ఉన్నాయి. దయచేసి వాటిని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళందరూ కూడా మహిళలు, పేదవాళ్ళు, రెక్కాడితే డొక్కాని వాళ్ళు. మరి ఒక నెల జీతం 1,00,000 రూపాయలు వచ్చి జీతగాళ్ళు కూడా ఒక నెల రూపాయలు, ఒక నెల రోజులు జీతం రాకపోతే వాళ్ళ ఇంట్లో చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మనం ఈరోజు చూస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో 6,000 రూపాయల జీతగాళ్ళు మరి వాళ్ళు ఉదయం 8 గంటలకు వచ్చి సాయంత్రం 4-5 గంటల దాకా పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళకి జీతాలు ఆపడం అంటే ఈ ప్రభుత్వానికి మానవత్వం అనేది ఉన్నదా అని చెప్పేసి అనుమానం వస్తుంది. మరి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని. ఏలూరు జిల్లాలో సుమారుగా 1800 మంది ఉన్నారు. 4.5 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది కాబట్టి వీటిని తక్షణం రిలీజ్ చేసి ఆ యొక్క బకాయిలు విడుదల చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తాం.
నా పేరు కౌశి అండి. మేము గవర్నమెంట్ స్కూల్లో ఆయా కింద చేస్తున్నాను. 5 నెలలు పెండింగ్ జీతాలు మాకు పడలేదండి. ఇప్పుడు 6వ నెల వచ్చేసిందండి. మేము దాని మీద బతికేవాళ్ళం. మాకు అదే జీతాలు అయిపోతే మేము ఏం తిని బతకాలండి పిల్లలతో? 5 నెలలు బట్టి మేము పొద్దున్నే 8ంటికి వెళ్ళి సాయంకాలం 4 వరకు అక్కడే ఉండాలి. ఒక్కోసారి 5 అవుద్ది. ఏది అవసరమైతే మేము వెళ్ళి తలుపు తీస్తే గానీ అక్కడ జరగదు. మా జీతాలు ఆపడం ఏంటండి? మేము ఏం తిని బతకాలి? మేమేం తినాలి? మాకు న్యాయం కోసం మేము ఇక్కడికి వచ్చామండి. మాకు న్యాయం చెయ్యాలి. న్యాయం చేస్తారని మీద మేము ఇక్కడికి వచ్చాం. జీతాలు కూడా మాకు 6,000, అందరికీ జీతాలు పెంచుతున్నారు, మాకు పెంచారు కదా. మేము వెళ్ళి బాత్రూములు కడగాలి, పొద్దున్న లేచి ఓడవాలి, అన్ని మేమే చెయ్యాలి. అలాంటి మా జీతాలు కూడా పెంచుకుంటే మేము ఏం తిని బతకాలండి? మేము న్యాయం చేస్తారని మేము ఇక్కడ.
దుర్గా
ఒక్క నిమిషం, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
సాయిబాబా స్కూల్లో బాత్రూమ్స్ ట్యాన్సెస్ వర్కర్. మాకు డబ్బులు 5 నెలల బకాయిలు రాలేదండి. మేము కష్టపడి బాధపడి ఆ బాత్రూమ్స్ కడిగి పిల్లలతో ఇబ్బందులు పడుతున్నాం. కానీ మా కష్టాలు ఏమంటే తీరట్లేదు. అందరూ ఆ జీతాలు 6,000 జీతానికి చేస్తున్నాం. 6,000 దొడ్లు కడగడమా? 6-7 దొడ్లు కడగాలి, వెళ్ళాలి. 4 గంటల దాకా డ్యూటీ చేస్తున్నాం. ఇంట్లో మగవాళ్ళు తిట్టడం, చిన్న పిల్లలతో బాధ. 6 నెలలు శాలరీ రాకపోతే మేము ఏం తింటామండి? మా పరిస్థితి ఏంటి?
ఎక్కడ అప్పు చేసుకుంటే అప్పు చేసుకున్న అప్పు కూడా ఎవరు ఇవ్వరు. అది మా పరిస్థితి. లేబరం కనుక కదా ఈ బాత్రూమ్స్ కడగడానికి ఒప్పుకున్నాం. మరి మమ్మల్ని.